శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరము మార్చి మాసంలో ధనుస్సు రాశి జాతకులకు, అంటే ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మార్చి నెలలో గ్రహస్థితి ఎలా ఉంది, ఏ ఏ స్థానాలలో ముఖ్యమైనటువంటి గ్రహాలు సంచరిస్తున్నాయి, వాటి యొక్క ప్రభావము ధనుస్సు రాశి జాతకులకు ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, ప్రథమార్థంలో మూడో స్థానంలో సూర్యభగవానుడు అనుకూలంగా సంచరిస్తున్నాడు. తదనంతరం అర్ధాష్టమ స్థానంలో సూర్యుడు ప్రతికూలంగా ఉన్నాడు. కుజుడు సప్తమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. బుధుడు నాలుగవ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. గురువు షష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు అర్ధాష్టమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. శనైశ్వరుడు తృతీయ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. రాహువు అర్ధాష్టమ స్థానంలో, కేతువు దశమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నారు. ఈ విధంగా ఈ మార్చి మాసంలో గ్రహస్థితి ఈ స్థానాలలో ముఖ్యమైనటువంటి గ్రహాలు సంచరిస్తున్నాయి. అయితే ఈ స్థితిని మనము చూసినట్టయితే ప్రతికూలత అనానుకూలత సమానంగా ఉంది ఈ మాసంలో ధనుసు రాశి వారికి. అయితే ముఖ్యమైనటువంటి గ్రహాలలో గురు ప్రతికూలం, శని అనుకూలం, రాహు కేతులు ప్రతికూలంగా ఉన్నారు. కానీ మాసవారీ ఫలితంపై ప్రభావాన్ని చూపించేటువంటి బుధుడు శుక్రుడు అనుకూలంగా సంచరిస్తున్నారు. ఇది కొంతవరకు ఉపయుక్తమైనటువంటి సంచారము. అయితే వీటిని మనము చూసినట్టయితే గ్రహస్థితి ఓవరాల్గా ప్రతికూలతగానే ఉంది. అయినా కొన్ని ఫలితాలలో కొన్ని కార్నర్స్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడాను ఒక రకంగా కనబడుతున్నాయి. అయితే ప్రారంభించినటువంటి పనులలో మట్టుకు ఆటంకాలు తప్పవు. కనుక వాటిని ముందుగానే మీరు పసిగట్టి ఏ విషయం నుండి మనకు ఆటంకం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది మీరు తెలుసుకొని దాన్ని మీరు రెక్టిఫై చేసుకున్నట్టయితే తలపెట్టినటువంటి కార్యాన్ని మీరు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. తద్వారా ఆర్థిక భారం లేకుండా ఉంటుంది. అయితే శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు దాదాపుగా ఈ మాసంలో ఉండవు. అయినప్పటికీ ఆటంకాల మూలకంగా సహజంగా మనకు కొంత భారం పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్తగా తీసుకోండి. ఓవరాల్గా ఆదాయ పరిస్థితి నిలకడగానే ఉంటుంది, ఆదాయం వస్తుంది. ఇక అనూహ్యమైనటువంటి ఖర్చులు కూడాను ఒక పక్కన కనబడుతున్నాయి. దాని మూలకంగా స్థితి లోపల కొంత మార్పు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. తద్వారా నిరాశ నిస్పృహలకు గురి అవుతారు. మానసిక ఇబ్బందులు, భయము అనేటువంటిది కొంత డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఓవరాల్గా ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు చేసేటువంటి పని లోపల పని భారం బాగా పెరుగుతుంది. నిర్లక్ష్య ధోరణితో కొన్ని నష్టాలను చవి చూస్తారు. ఇక విద్యార్థులు పట్టుదలతో, ఏకాగ్రతతో, శ్రద్ధతో వ్యవహరించినట్టయితే చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను, మంచి సంస్థల లోపల ప్రవేశాన్ని పొందేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఉన్నత విద్యకై అనుకూలమైనటువంటి సమయం. ప్రయాణాల మూలకంగా పనులు నెరవేరుతాయి. ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖర్చులు చేయడము ఈ మాసంలో మీకు చాలా అవసరము. వ్యాపారము సంతృప్తిగా కొనసాగుతుంది. బంధువర్గంతో వైషమ్యాలు మట్టుకు గోచరిస్తున్నాయి. భూతగాదాలు, వాహనముల మూలకంగా ఇబ్బందులు, ఆస్తుల విషయంలో పరస్పర తగాదాలు, మనస్పర్ధలు, ఫోర్స్డ్గా వాహనం విషయమై మీకు రిపేర్లు ముందుకు రావడము, సాహసించి పనులు చేయడం మూలకంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక పారిశ్రామికవేత్తలకు మిషనరీల మూలకంగా, ఫ్యాక్టరీలో మిషనరీల మూలకంగా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఇక రాబడి స్థిరంగా ఉన్నప్పటికీ ఖర్చులు, ఆలస్యము ఇలాంటివి మిమ్మల్ని వెంటాడుతాయి కాబట్టి కొంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఈ విధంగా గ్రహస్థితి మూలకంగా ఫలితాలు ఉన్నాయి. అయితే ఏ గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి ఈ మాసంలో అనే విషయాన్ని మనం చూసినట్టయితే ముఖ్యంగా అంగారకుడు, గురు, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాలు ప్రధానమైనటువంటి గ్రహాలు ఈ మాసంలో మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి. కాబట్టి ఈ గ్రహాలకు తప్పకుండా మీరు పరిహారం చేసుకోండి. ధనుస్సు రాశి వారికి రాస్యాధిపతి బృహస్పతి. అలాంటి బృహస్పతి ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు కనుక స్నేహితులు, బంధువులు, దగ్గర వాళ్ళ మూలకంగా మీరు తలపెట్టినటువంటి పనుల లోపల వాళ్ళ మూలకంగా మీకు ఆటంకాలు, ఆలస్యం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఆ బృహస్పతి నిమిత్తమై సద్గురువులను సందర్శించుకోండి.
దక్షిణామూర్తి స్తోత్ర పారాయణాన్ని చేయండి. దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను మీరు జపించండి. ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. గురు భగవానుడి అనుగ్రహం కొరకై తల్లిదండ్రులను మీరు సేవించండి. తల్లిదండ్రులను సేవించినట్టయితే తల్లిదండ్రులు గురువు భగవంతుని యొక్క స్వరూపము కాబట్టి వాళ్ళ యొక్క బాగోగులు, వాళ్లకు ఏమి కావాలి అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకొని సపర్యలు చేసినట్టయితే తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఆ బృహస్పతి మీకు అనుకూలించి సుఖమయమైనటువంటి జీవితాన్ని మీకు అందిస్తాడు. కనుక తప్పకుండా తల్లిదండ్రులకు సపర్యలు చేయండి. ఇక రాహుకేతువుల నిమిత్తమై అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. దుర్గామాత, గణపతి వీరిద్దరినీ కూడాను మీరు కొలవండి. అమ్మవారి యొక్క అనుగ్రహం మూలకంగా మీకు సంతోషము, ఆనందము చేసేటువంటి పనుల లోపల అనవసరమైనటువంటి భయాందోళనలకు గురి కాకుండా ఉండడానికి ఆ అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. అదేవిధంగా విఘ్నేశ్వరుణ్ణి పూజించండి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఇలా చేసినట్టయితే మీకు ఈ గ్రహాల మూలకంగా కలిగేటువంటి దుష్ప్రభావము దూరమవుతుంది, నల్లిఫై అవుతుంది. శుభస్థానాలలో సంచరిస్తున్నటువంటి గ్రహాల మూలకంగా శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఓవరాల్గా మీరు పరిహారం చేసుకున్నట్టయితే, దైవ భక్తిని పెంచుకున్నట్టయితే, తల్లిదండ్రులకు సేవ చేయడం మూలకంగా, గురువులను సందర్శించుకోవడం మూలకంగా, సమాజంలో మంచి స్థానంలో ఉన్నటువంటి వారిని కలవడం మూలకంగా మీకు పరిహారాలు జరుగుతాయి. శుభ ఫలితాలు పొందుతారు. Shubham.